వాకింగ్ సమయంలో ఈ లక్షణాలు కనిపిస్తే డయాబెటిస్ హెచ్చరిక. తిమ్మిర్లు. గుండె నుంచి రక్తాన్ని తీసుకువెళ్లే ధమనులు ఇరుకుగా మారడం వల్ల కాళ్లకు రక్త ప్రసరణ తగ్గుతుంది. తొడలు, పిరుదులలో తిమ్మిర్లు లేదా నొప్పి వస్తే డయాబెటిస్ ప్రభావంగా భావించాలి. త్వరగా అలసిపోవడం, కొద్దిసేపు నడిచిన తర్వాత బలహీనంగా అనిపించడం బ్లడ్ షుగర్ హెచ్చుతగ్గులకు సంకేతం. శరీరం గ్లూకోజ్ను సమర్థవంతంగా ఉపయోగించుకోకపోతే స్టామినా తగ్గిపోతుంది. జలదరింపు, మంట. డయాబెటిస్ కారణంగా నరాలు దెబ్బతింటాయి. చేతులు, కాళ్ళల్లో సూదులతో గుచ్చినట్లు అనిపించవచ్చు. దీర్ఘకాలంలో స్పర్శ కోల్పోయే ప్రమాదం ఉంటుంది. కాళ్ళు ఉబ్బడం. షుగర్ లెవెల్స్ అధికంగా ఉంటే మూత్రపిండాల పనితీరుపై ప్రభావం పడుతుంది. ఫ్లూయిడ్ నిలిచిపోవడం వల్ల కాళ్ళు ఉబ్బినట్లు అనిపించవచ్చు. ఈ సమస్యలు తగ్గించుకోవాలంటే హెల్తీ లైఫ్ స్టైల్ను పాటించాలి. రెగ్యులర్గా వ్యాయామం చేయాలి. షుగర్ లెవెల్స్ కంట్రోల్ను ఉంచుకోవాలి.